నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎంఈఓ కార్యాలయం వద్ద పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ ఉద్యోగుల నిరసన. తిరుపతి జిల్లా సత్యవేడు స్థానిక ఎంఈఓ కార్యాలయం వద్ద పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్గా విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు 2014 నుండి 2023 వరకు అనగా ఇప్పటి వరకు గత 10 సంవత్సరాలుగా పార్ట్ టైంగా మమ్మల్ని విధుల్లోకి తీసుకొని ఫుల్ టైంగా ఉద్యోగాలు చేస్తున్నామంటూ, అదియుగాక మాకు కేవలం వేతనం 14,203 రూపాయలు మాత్రమే ఇస్తున్నారని, మా శ్రమని ప్రభుత్వం గుర్తించి పనికి తగ్గ వేతనాన్ని ఇచ్చి కాలయాపన చేయకుండా వెంటనే అమలు చేయాలంటూ మీడియాతో వాపోయారు. రాష్ట్ర ఏపీఎస్ఎస్సి ఏఈఎఫ్ జేఏసీ పిలుపు మేరకు గత 3 రోజులుగా నిరసన తెలుపుతున్నామని అన్నారు. మా ప్రధాన డిమాండ్లు సమగ్ర శిక్ష అన్న విభాగం ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం వెంటనే అమలు చేయాలి, ముఖ్యంగా ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రతి నెల 1వ తేదీన మా వేతనాలు చెల్లించాలి, తదుపరి వేతనంతో కూడిన మెడికల్ లీవులు మంజూరు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం పార్ట్ టైం విధానాన్ని వెంటనే రద్దు చేయాలి, గ్రాడ్యుటీ 10 లక్షలకు రిటైర్మెంట్ బెనిఫిట్ తక్షణం అమలు చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ప్రధాన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలి, లేని పక్షంలో నిరసన కార్యక్రమాలు మరింత చేస్తామంటూ మీడియాతో వాపోయారు. ఈ కార్యక్రమంలో P Swathi, MC Mohan, P Jangamma, M Ramarao, P Balakrishnaiah, V Muniswamy, M Kumari, Vijayudu, Aparna, Pushpalatha, G Vasu, N Yuvaraj, M Munibabu తదితరులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎంఈఓ సార్ ఇటు పోకుండా కూర్చున్నాడు. సమాన వేతనం ఇవ్వాలి, సమాన వేతనం ఇవ్వాలి, సమాన వేతనం ఇవ్వాలి,
భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి,
వెంటనే అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి,
పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత ఇంకేనా చెప్పండి.
ఇవ్వాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి.
సుప్రీంకోర్టు తీర్పును
అమలు చేయాలి,
సుప్రీంకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తీర్పును
వెంటనే అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలి.
సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి
సమాన వేతనం ఇవ్వాలి, సమాన వేతనం ఇవ్వాలి, సమాన వేతనం ఇవ్వాలి, సమాన వేతనం ఇవ్వాలి.
వెంటనే రద్దు చేయాలి.
అమలు చేయాలి,
పార్ట్ టైం విధానాన్ని వెంటనే పార్ట్ టైం విధానాన్ని వెంటనే పార్ట్ టైం విధానాన్ని వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఉద్యోగ ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని అమలు చేయాలి,
అమలు చేయాలి.
కనీస వేతనము కనీస వేతనము కనీస వేతనము
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
నా పేరు ఎన్ యువరాజు, సత్యవేడు మండలం, తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను.
డిసెంబర్ 16వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు అధికారుల ఆదేశాల మేరకు, మా యూనియన్ వాళ్ళ ఆదేశాల మేరకు పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే 20వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళటానికి కార్యాచరణ కూడా రూపొందిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు సత్యవేడు మండలంలో మా కార్యాలయం ముందు సిఆర్ డిడిఓలు, పార్ట్ టైం అందరూ కలిసి ఈ పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
మీ ప్రధాన డిమాండ్?
మా ప్రధానమైనటువంటి సమస్యల్లో సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం, పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం ఉద్యోగస్తులుగా,
Always part time, full time చేస్తున్నాం.
అలాగే ఈఎస్ఐ, ఈఎఫ్ అలాంటివి అమలు చేయడం, ఎంటీఎస్ గురించి ప్రధానంగా సమస్యల్ని తెలియజేస్తున్నాం.
ఎంటీఎస్ ఎంటీఎస్.
మా యొక్క ప్రధానమైనటువంటి సమస్యల్లో ఈ సుప్రీంకోర్టు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని అమలు చేయడం, పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం ఉద్యోగస్తులుగా గుర్తించడం, ఈఎస్ఐ, పిఎఫ్ వంటివి అమలు చేయడం, ని అమలు చేయడం, వీటిపైన ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉద్యోగ భద్రత కల్పించాలి. కోరుకుంటున్నాను.